ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. దేవీ ఆరాధన చాలా ఉత్కృష్టమైనటువంటిది. భక్తి శ్రద్ధలతో చేసినటువంటి వారికి అనేకమైనటువంటి వరాలు ఇచ్చేటటువంటి తల్లి దుర్గాదేవి. దురితము నుండి రక్షించేటటువంటిది. దుర్గం అంటే కోట. శత్రువుల నుండి ఎలాగైతే కోట రక్షిస్తుందో అలాగే అరిషడ్వర్గములైనటువంటి కామక్రోధ మదమాత్సర్య ఈర్ష్యాద్వేష అసూయ దంభ దర్ప అహంకారాది గుణముల చేత నువ్వు ఏదైతే బాధపడుతుంటావో వాటి నుండి రక్షించేటటువంటిది తల్లి దుర్గాదేవి. నేను గతంలో కూడా చెప్పినట్టు గుర్తు నాకు. ఈ అమ్మవారిని మీరు ఆరాధిస్తే శ్రావణ పౌర్ణమి వస్తుంది కదండి, రాఖీ పండగ అంటారు, జంధ్యాల పౌర్ణిమని యజ్ఞోపవేతం మార్చుకుంటారా? యజ్ఞోపవేతం కూడా ఎలా మార్చుకుంటారు నేను తర్వాత చెప్తాను నేను. ఆ పౌర్ణమి నాడు ఈ విశేషంగా అమ్మవారిని ఆరాధించి కనీసం ఒక్క నలభై రోజులు చూడండి, విశేషమైనటువంటి జీవితాంతం రుగ్మతలతో బాధపడుతుంటాం, కానీ దైవానుకూలం కోసంగా దైవం కోసంగా ఏ పని చెయ్యం మనం. మనకంత ఓపిక లేదు. మనకు ఈరోజు చేసామా సాయంత్రం కల్లా ఫలితం కావాలి, అది సాధ్యమా? ఓర్పు, సహనం ఇత్యాదివి దైవం పట్ల మనకు ఉండాలి. నమ్మకం, నా తల్లి కరుణిస్తుంది అనేటటువంటి ప్రగాఢమైన విశ్వాసం ఉండాలి. ఇలా తల్లిని ఆరాధించబట్టే కోల్పోయినటువంటి రాజ్యము, కోల్పోయిన సంపద సమస్తమన్నీ కూడా ధర్మరాజుకు తిరిగి వచ్చినాయి సుమా. ఇది ఏదో నేను చెప్పేటటువంటిది కాదు. సంస్కృత మహాభారతం విరాట్ పర్వంలో ఇది ఆరవ అధ్యాయం, విరాట్ పర్వము ఆరవ అధ్యాయంలో యుధిష్ఠిరుడు చేసినటువంటి దుర్గాస్తుతి. ఈ స్తుతిని ఎవడైనా చేశారనుకో, పౌర్ణమి రోజు మొదలు పెట్టండి, శ్రావణ పౌర్ణమి రోజు ఒక నలభై రోజులు చేయండి, మీకే తెలుస్తుంది. కోల్పోయిన సంపద ఉంటుంది, అమ్మ తప్పక కరుణించి తీరుతుంది. నీవు చేసేటటువంటి శ్రద్ధ భక్తి ఇవే నిన్ను కాపాడు. అదే చెప్తాడు, నృణాంచ బంధనం మోహనం పుత్రనాశనం ధనక్షయం వ్యాధిం మృత్యుం భయం చైవాం పూజత నాశయిష్యతి అంటుంది. ఏమని? నిన్ను పూజించేటటువంటి వారికి తల్లి బంధము, మోహము, పుత్ర శోకము, ధననాశనం. ధనం వ్యాపారంలో పెట్టుంటాం, నమ్మిన వారికి ఏదో ఇచ్చుంటాం, వారేదో మనకి మోసం చేసి ఉంటారు, దానితో మనం ఆలోచిస్తాం, రోగగ్రస్తులం అవుతాం, మృత్యువాత పడుతుంటాం. ఇవన్నీ కూడా తొలగించేటటువంటి శక్తి ఆ తల్లికి ఉంది. నష్టద్రవ్యం మోసం మోసపోయినాం. అమ్మవారిని నువ్వు ఆరాధించినావనుకో నలభై రోజులు, మొత్తం ఒక పద్దెనిమిది శ్లోకాలు నలభై ఐదు రోజులు భక్తితో పూజించమని ఇక్కడ చెప్తున్నారు. ఏం చెయ్య? ఇదం స్తోత్రం వరం భక్త్యాం శృణుయాద్ వా పఠేత్తవాం తస్య సర్వాణి కార్యాణి సిద్ధిం యాస్యంతి పాండవ. అమ్మవారు ప్రత్యక్షమైనారు ధర్మరాజుకి. ఏం చెప్తున్నారు? పాండవులారా, ధర్మరాజా, ఈ స్తోత్రం భక్తితో కాని పఠించినావా వారికంటే నీకే కాదు, నీ నుండి ప్రారంభమైంది ఇది. వారికి కనీసం ఇది చదువుతుంటే విన్నటువంటి వారికైనా సరే సకల కార్యాలు సిద్ధిస్తాయి. నలభై ఐదు రోజులు పారాయణం చేయాలి. అనేకమైన చెప్తున్నాను, చూడటం లేదు ఎవ్వరు. ఎందుకు నేను చెప్పేటటువంటి సాధనలన్నీ చిన్నా చితకవి కావు. బుద్ధిర్జ్ఞాన సమ్మోహ సమక్షత్వం దమశమః సుఖం దుఃఖం భావో అభావో భవంతి భూతాని మత్త ఏవ పృథక్విధ అంటాడు గీతలో. సుఖమో దుఃఖమో కీర్తి లాభమో ప్రతిష్ట ఏదైతే ద్వంద్వాలు ఉన్నాయో అవన్నీ నేను ఎప్పుడు వాడికి ఎలా ఇస్తానన్నాడు. పూర్వం వాడు చేసినటువంటి కర్మ విశేషం చేత వాడికి మత్త ఏవ పృథక్విధ, వాడికి నేను ఎలా ఇస్తానన్నాడు. ఒక లక్ష్మీ ఆరాధన అయితేనేమి, ఒక దేవ్యారాధన అయితేనేమి, అది చెయ్యాలంటే నువ్వు పూర్వం చేసుకొని ఉంటేనే నీకు ఆ బుద్ధి పుట్టిస్తాడు, ఆ ఇది చెయ్యరా అని.
లేదంటే చూసి వదిలేస్తామా, ఇది మన వల్ల కాదులేండి అని. ఎందుకంటే అనుభవించాలి, నువ్వు దుఃఖాన్ని అనుభవించాలి కదా. అలాంటప్పుడు ఏం చేస్తాడు స్వామి? ఏం చేయలేడు. నీకు దాని మీద బుద్ధి ఉండదు. అందరూ అంటుంటాడు సంకల్పం ఉండాలండి, ఈ సంకల్పం ఉండాలని. ఏమిటి ఉండేది సంకల్పం? నీ సంకల్పం ఉంటే సరిపోదు. ప్రతి ఒక్కడు అనుకుంటాడు, రిక్షా దుక్కేవాడు కూడా నేను కోటీశ్వరుని కావాలి అనేటటువంటి సంకల్పంతోనే వాడు దొక్కుతుంటాడు. అవుతున్నాడా? కాదు. ఆ ఆ సంకల్పానికి శివుని యొక్క సంకల్పం, అదే శివ సంకల్పమస్తు అన్నారు. పరమాత్ముని యొక్క సంకల్పం కూడా తోడైతేనే కార్యాలు సిద్ధిస్తాయి. నేను సామాన్యంలో చెప్తున్నాను, నేను బ్రహ్మజ్ఞాన సాధనకు ఇవన్నీ ఉండవు. అలాంటి బ్రహ్మజ్ఞాన సాధన మీకు నేను చెప్తాను, ఎందుకంటే మీరు చేయలేరు, నాకు తెలుసు. అది నాను దానుకునేటటువంటి శిష్యులు ఉన్నారు. ముఖ్యంగా నాకెంతో వందలు లేరు శిష్యులు, అతి ముఖ్యమైనటువంటి వాళ్ళు, నా మాట అంటే గౌరవించేటటువంటి వాళ్ళు, నన్ను అభిమానించేటటువంటి కేవలం ముగ్గురే ముగ్గురు ఉన్నారు శిష్యులు నాకు. అర్థమవుతుందే? కనుక అలాంటి వారికి నేను బ్రహ్మ విద్యను బోధిస్తా, బ్రహ్మతత్వాన్ని బోధిస్తా, అనుభవించినటువంటి దాన్ని అందరికీ. ఎందుకంటే గ్రహించలేరు, దుఃఖంతో మునిగిపోయి ఉన్నారు. అలాంటి వారికి కామ్యాల మీదే దృష్టి ఉంటుంది వాడికి. అందరూ అంటారు, ఆ పెద్ద బ్రహ్మ విద్య కాదండి అంటే ఏమని? బ్రహ్మ విద్య ఉత్కృష్టమైనటువంటి విద్య అది. అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే కానీ బ్రహ్మజ్ఞానం సిద్ధించదు. అందుకని నా వీడియోస్లో బ్రహ్మజ్ఞానం గురించి ఏం చెప్పను, వినలేరు, గ్రహించలేరు. ఇదిగో ఇలాంటివి చిన్న చిన్నవి అమ్మవారి స్తోత్రాలు, వారి స్తోత్రాలు ఇవి చేసుకోండి అవి చేసుకుంటే అంటే వాటిని కూడా వినేటటువంటి ఓపిక లేదు. ఎందుకంటే మనకు చెయ్యలేము, మనకు మనకంత ఓపిక లేదు, కూర్చోలేము ఒక అరగంట. ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు పట్టుదల ఉండాలి. పూర్వంలో ఉన్నటువంటి వారిని ఒక్కసారి తలుచుకో, ఎంత కఠోరమైనటువంటి తపస్సు చేసి వాళ్ళు వరాలు పొందారు. ఒక నలభై ఐదు రోజులు ఉదయం సాయంత్రం ఓ పద్దెనిమిది శ్లోకాలు శ్రద్ధగా చదవాలంటే చదవలేము, కానీ బాధలు మాకు వెళ్ళటం లేదండి, ఎన్ని చేసాము.
చేస్తే కదా. కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి స్తోత్రం చదివినారనుకోండి, రాసుకోండి. సంస్కృత మహాభారతం ఆరవ అధ్యాయం విరాట్ పర్వం, యుధిష్ఠిరుడు చెప్పినటువంటి ముప్పై మూడు ముప్పై ఐదు శ్లోకాల స్తుతి ఇది. ఎంత? ముప్పై ఐదు శ్లోకాల స్తుతి. కృతాయ కృతామయాత్రా భూత్వస్తం వరద కామచారిణి భారవతి భార భారావతారే ఏ చ త్వాం సంస్మరణిత్యంతి మానవాహ. నిన్ను అనుసరించే వారి కోరికలు తీర్స్తావు అని ధర్మాత్ముడు ధర్మరాజు చెప్తున్నాడండి. అని కోరికలు తీర్చేటటువంటి ఆ తల్లి. కనుక ఈ ఉత్కృష్టమైన ముప్పై ఐదు శ్లోకాల్ని బాధల్లో నలిగిపోతున్నాం, ఎన్ని చేసినా కలిసి రావటం లేదు అనేటటువంటి వారు ఉన్నారు. చేయండి. చేసిన తర్వాత అమ్మ అనుగ్రహం ప్రతినిత్యం చేయండి అండి. బాధలు పడేటటువంటి వాడు ప్రతినిత్యం చేయండి. నలభై ఐదు రోజుల్ని నిత్యం చేసే తీర్థాలు. అమ్మవారి కరుణ కలగాలే కానీ నిత్యం నలభై ఐదు రోజులైంది జీవిత పర్యంతం చేయలేము. ఏది కోరినా ఈ ప్రపంచంలో నువ్వు శబ్ద స్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటి వీటి కోసమే మన ప్రయత్నమంతా. ఆరవది లేదు. రసానందము, శబ్దానందము, శ్రవణానందము, స్పర్శానందము, జిహ్వానందము, ఇవే కదా. ఇంకేమైనా ఉందా? ఏమీ లేవు. కనుక ఇలాంటి ఆరాధనలు చేయండి. చేసి అమ్మ కృపకు పాత్రలు కాండి. పిలిస్తే పలుకుతుందండి తల్లి. నువ్వు మాట్లాడే ప్రతి మాట తల్లి వింటుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. బుద్ధి రూపంలో ఆమె ప్రతి వారిలో ఉంది. వాక్రూపేణ సంస్థిత. ఈ నేను ఈ వాక్ మాట్లాడుతున్నానే, నాకై నేనే మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? తల్లి శక్తి లేందే పెదవులు దాటి శబ్దం రాదు. శవం మాట్లాడుతుందా? శవం చూస్తుందా? శవం కదులుతుందా? ఏముందు? చైతన్యం లేదది శవం. శివుడు లేడు, శవమైంది.
కనుక అలా నువ్వు మాట్లాడే ప్రతి మాట తల్లిదైనప్పుడు ఆ దృఢమైనటువంటి విశ్వాసంతో, తల్లి అనేక జన్మల్లో చేసుకున్నటువంటి పాపపు పనుల చేత నేను ఈరోజు దుఃఖాన్ని అనుభవిస్తున్నానమ్మా, పాపం చేత దుఃఖం అనుభవిస్తున్నాను తల్లి, ఆ పుణ్యాన్ని నాకు ప్రసాదించు తల్లి, నా దుఃఖాలన్నీ కూడా తొలగిపోయి సుఖం ప్రాప్తించేటట్లు నన్ను ఆశీర్వదించు తల్లి అని మొరపెట్టుకోండి. వింటుంది, కరుణిస్తుంది. ఎవరినో నమ్ముతావు నువ్వు, మోసం చేసేవాడిని నువ్వు నమ్ముతావు, సత్మార్గం చూపించేవాడిని నమ్మవు. ఇది నీ పూర్వజన్మ సుకృతం చేతనే అలాంటి బుద్ధి కూడా మనకు పరమాత్ముడిస్తాడు. కనుక దృఢమైనటువంటి సంకల్పంతో ఆ తల్లిని ఆరాధించి తరిస్తాము అనేటటువంటి వారు వారు మాత్రమే ఆరాధన చేసి తరించాలి. నేను ఫోన్ నంబర్ చెప్పాను అనుకో, ఈయన ఏదో అర్థించే దానికోసంగా ఫోన్ నంబర్లు చెప్తున్నారు అని అనుకోవచ్చు నేను. కానీ ఎవరో పుణ్యాత్ములు ఉంటారండి, మహాత్ములు ఉంటారు. వెయ్యి మందిలో ఒకడు ఉంటాడు ఏదో స్వామివారితో మాట్లాడాలనే సంకల్పంతో. అలాంటి వారి కోసం ఫోన్ నంబర్ చెప్పినంత మాత్రం నాకు చేస్తారని అనుకుంటే కలలు కనబాకని మీరు, నాకు ఎవడు చేయడు. ప్రారంభంలో చేశారు, ఎందుకంటే ఆంధ్రులు ఆరంభ శూరులు కదండి, పూర్వం చేశారు. నేడు ఎవ్వరూ చేయరు, తప్పకంతా రాలిపోతుంది, స్వచ్ఛమైన బీజాలు మాత్రం నిలబడతాయి. అలాంటి శ్రద్ధాభక్తి కలిగినటువంటి వారు double nine triple six nine zero two four six call చేయండి. మేము చేస్తాము అనేటటువంటి వాళ్ళు మాత్రమే నాకు చేయండి, అనవసరంగా చేయొద్దు. వారికి నేను ఈ యొక్క ముప్పై ఐదు శ్లోకాలు అందిస్తాను, పీడిఎఫ్ పంపిస్తాను, చక్కగా కూర్చొని అధ్యయనం చేయండి. కనుక అందరూ ఆ మహాదేవి మహాదేవికి, మహాశక్తికి, దుర్గాశక్తికి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.